ఇంట్లో నుంచి వెళ్ళిపోయి దీప మీద నింద వేయాలని చూసిన జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన దాసు, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నిశ్చితార్థం నుంచి తప్పించుకోవాలని ప్లాన్ చేస్తుంది. అప్పుడే తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు పారిజాతం చూస్తుంది జ్యోత్స్నని. ఆపడానికి చాలా ప్రయత్నిస్తుంది. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఈ పెళ్ళి ఇష్టం లేక ఎవరినో ప్రేమించి లేచిపోయావని నిన్ను నానా మాటలు అంటారే, ఇప్పుడు ఇదంతా కూడా అవసరమా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఆ గౌతమ్ గాడి నుంచి తప్పించుకోవడానికి, ఈ నిశ్చితార్థం నుంచి తప్పించుకోవడానికి నాకు ఇంతకన్నా దారి దొరకలేదు గ్రాని. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎవరు ఏం చేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఈ నిశ్చితార్థాన్ని జరగనివ్వను. ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, వారం తర్వాత తిరిగి వస్తాను. ఈలోపు నా గురించి అందరూ కూడా కోపాన్ని తగ్గించుకొని ఉంటారు, అప్పుడొచ్చి నేను నిజాన్ని బయట పెడతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న చెప్పా పెట్టకుండా అక్కడి నుంచి ఇక పారిజాతానికి కూడా ఎక్కడికి వెళ్తున్నానో కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది. అప్పుడే పారిజాతం, ఒసే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఆ నిశ్చితార్థం ఆగిపోయినా తరువాత మీ తాత ప్రాణాలతో బ్రతకనివ్వడు, ఎందుకు ఇలా చేశావు అని అనుకుంటూ పారిజాతం కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే నిశ్చితార్థానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంతలో జ్యోత్స్న బెడ్రూమ్లో లేదని పారిజాతం అయితే పరిగెత్తుకుంటూ వచ్చి చెప్తుంది. అది విని ఒక్కసారి కార్తీక్, దీప అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే కార్తీక్ అయితే దీపతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి దీప, జ్యోత్స్న ఉండకపోవడం ఏంటి, ఏమై ఉంటుంది అని అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే, అదే నాకు అర్థం కావడం లేదు బాబా, రాత్రంతా ఇక్కడే ఉండి మన వాళ్ళకి ఏం జరగకుండా చూసుకోవాలని మనం అనుకున్నాము, కానీ ఈలోపే ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. జ్యోత్స్న మనకి షాక్ ఇచ్చేసింది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప అన్న మాటకి కార్తీక్ అయితే, అవును దీప, నిజంగానే జ్యోత్స్న షాక్ ఇచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. జ్యోత్స్న కనిపించకపోవడం ఏంటత్తయ్య అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. నేను వెళ్ళి తనని రెడీ అవ్వమని చెప్పాలని వెళ్ళాను, రూమ్లోకి వెళ్ళేసరికి తను అక్కడ లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అది విని ఒక్కసారి దశరథ, సుమిత్ర, శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. అసలు జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలియకుండా ఎలా ఉంటున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే అంటూ ఉంటుంది పారిజాతం, తన దగ్గర ఉన్న నగలు కూడా కనిపించడం లేదు అని అనగానే, అంటే తను ఎక్కడికైనా వెళ్ళిపోయిందంటారా అని సుమిత్ర చెప్తూ ఉంటే, చూడు సుమిత్ర, అంటే అన్నానంటావు, ఈ దీప ఉండగా నగలన్నీ తీసి నువ్వు జ్యోత్స్నకి చూపిస్తున్నావు. ఆ నగల మీద మమకారంతోనో ఆ నగల మీద ఉన్న ప్రేమతోనో ఒకవేళ దీప మన జ్యోత్స్నని కిడ్నాప్ చేసి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి దీప కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సుమిత్ర, దశరథ, శివనారాయణ కూడా షాక్ అయిపోతూ దీపాని ఎందుకు కిడ్నాప్ చేసింది అనాలి, దీపకి ఏం సంబంధం ఉంది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక శివనారాయణ కూడా అవును, నిన్న వాళ్ళు రాత్రి ఇక్కడే ఉంటామని చెప్పారు, కానీ పొద్దున్నే రండని వాళ్ళిద్దరినీ నేనే దగ్గరుండి పంపించేశాను. అలాంటప్పుడు వీళ్ళు జ్యోత్స్నని కిడ్నాప్ చేయడం ఏంటి, మీకేమన్నా మతిపోయిందా అని అడుగుతూ ఉంటే, మతిపోయేది మాకు కాదు, మీకే మతిపోతుంది. అసలు ఏం జరుగుతుందని పట్టించుకుంటున్నారా ఇంట్లో? జ్యోత్స్నని తప్పించి ఎలాగైనా నిశ్చితార్థాన్ని ఆపేయాలని దీపే నగలతో సహా జ్యోత్స్నని కిడ్నాప్ చేసి ఉంటుంది. ఇదంతా కూడా దీప పని, ఏమీ తెలియనట్టు పొద్దున్నే పని చేయడానికి మాత్రం వచ్చేసింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక గౌతమ్ అయితే వస్తాడు. ఇక గౌతమ్ వాళ్ళు వచ్చేసరికి జ్యోత్స్న రెడీ అయ్యిందా అని గౌతమ్ పేరెంట్స్ అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడే గౌతమ్ పేరెంట్స్ అలా అడగంగానే అంటూ ఉంటుంది సుమిత్ర అయితే రెడీ అవుతుంది అని అనగానే, రెడీ అవుతుందా, అదేంటి నాకు ఇన్ఫర్మేషన్ ఏమో జ్యోత్స్న ఇంట్లో లేదు అని చెప్పి వచ్చింది అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. జ్యోత్స్న ఇంట్లో లేదని మాకిప్పుడే తెలిసింది, నీకు ఇన్ఫర్మేషన్ రావడం ఏంటి గౌతమ్ అని దశరథ అంటూ ఉంటే, నాకెవరో తెలియదు కానీ మెసేజ్ అయితే పెట్టారు అంకుల్ అని అంటూ ఉంటాడు గౌతమ్. అసలు జ్యోత్స్న ఈ టైంలో తను ఎక్కడికి వెళ్ళింది, తనకంటే నిశ్చితార్థం ఇష్టం లేదనుకుంటా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే అలాంటిదేమీ లేదు బాబు, తను ఇష్ట ప్రకారమే మమ్మల్ని నిశ్చితార్థం చేసుకోవాలనుకుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక గౌతమ్ చెప్తూ ఉంటాడు, మరి నన్ను ఇష్టపడి ఈ నిశ్చితార్థం పెళ్ళికి ఒప్పుకుంది, మరి ఇప్పుడు ఏమైపోయింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక్కడుంది జ్యోత్స్న అంటూ దాసు అయితే జ్యోత్స్నని తీసుకొస్తాడు. దాసుతో పాటు వస్తున్న జ్యోత్స్నని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సుమిత్ర అయితే, దాసు నా కూతుర్ని తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, అవును వదిన, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నించింది, అందుకని నేను తీసుకువచ్చాను. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకునేటప్పుడు ఒక చోట కారు ఆపింది. అప్పుడే నేను తనని ఎక్కడికి వెళ్తున్నావని అడిగాను, కానీ తను సమాధానం చెప్పలేదు. తన వ్యవహారం చూస్తూ ఉంటే తన ఇంట్లో నుంచి వచ్చేసిందని అనిపించింది, అందుకని నేను తనకి చెప్పి ఇంటికి తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక దాసు అన్న మాటలకి అప్పుడే సుమిత్ర, ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, ఏం తక్కువైంది నీకు, నీకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటలకి, లేదు మమ్మీ, ఈ గౌతమ్ మంచివాడు కాదు, నాకు ఈ మధ్య తెలిసింది అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్. అయితే షాక్ అయిపోతూ, ఏంటి జ్యోత్స్న, ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు నిశ్చితార్థాన్ని కాదని వెళ్ళిపోతున్నావా? మరి ఇన్ని రోజులు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అది విని, నువ్వు అమ్మాయిల జీవితంతో ఆడుకునేవాడువని నాకు తెలుసు, కానీ ఇన్ని రోజులు కూడా నేను నిన్ను మంచివాడనే నమ్మాను, కానీ ఆఖరి నిమిషంలోనే నీ విషయం తెలిసింది, అందుకే వెళ్ళిపోవాలనుకుని వెళ్ళిపోయాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అది విని జ్యోత్స్న, అసలు గౌతమ్ చెడ్డవాడని నీకెవరు చెప్పారు అని అనగానే ఒకసారి దీప చెప్పింది కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ ఇప్పుడు గౌతమ్ మంచివాడని చెప్పింది కదా అని అంటూ ఉంటే, తాత నువ్వు గౌతమ్ మంచివాడని దీప చెప్పిందని నువ్వు నమ్ముతున్నావు, ఎందుకంటే దీప అంతా కూడా అబద్ధమే చెప్పింది. ఇలాంటి నీచుడి చేతిలో నా జీవితం నాశనం అవ్వాలని ముందు మనం చెప్తే వినలేదని ఇప్పుడు వీణ్ణి మంచివాణ్ణి చేసింది. అన్నీ తెలిసే మంచివాడని గౌతమ్ సర్టిఫికెట్ ఇచ్చింది అని మళ్ళీ జ్యోత్స్న అక్కడికక్కడే మాట మార్చేస్తుంది. ఇక జ్యోత్స్న మాట మార్చేయడంతో అసలు నువ్వు నాకేమని చెప్పి ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు దాసు. ఏంటి నువ్వు చెప్పినట్టు నేను చెప్తే జ్యోత్స్న ఎందుకవుతుంది? ఆ దీపని సర్వనాశనం చేసే వరకు నేను వదిలిపెడతాననుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న చిన్నగా. అప్పుడే ఇక దీపని సుమిత్ర నిలదీస్తూ ఉంటుంది. అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు చెప్పు, ఎందుకు చేసావు ఇలాగా, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసావా అని అనగానే అప్పుడే ఇంకా గౌతమ్ అయితే, ఆగండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను చెడ్డవాడినని జ్యోత్స్నకి ముందే తెలుసు. దీపకి ఏ రోజైతే తెలిసిందో ఆ రోజే జ్యోత్స్నకు కూడా తెలుసు. ఈ నిశ్చితార్థం ఆ రోజే నాకు క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మా ఇంటి సీసీ ఫుటేజ్ వీడియోలో చూశాను, జ్యోత్స్నకి నిశ్చితార్థానికి ముందే నా గురించి తెలుసని, తెలుసు కూడా తను నన్ను ప్రేమిస్తూ పెళ్లి చేసుకుంటుందంటే నేను నమ్మలేక నిజంగానే తను నన్ను ప్రేమిస్తుందని అనుకొని ఈ పెళ్లిని మళ్ళీ నేను చేసుకుంటానని చెప్పాను అని గౌతమ్ అంటాడు. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే విన్నావు కదత్తా, దీప ఎందుకు ఈరోజు గౌతమ్ మంచివాడని సర్టిఫికేట్ ఇచ్చింది తెలుసా? నీ కూతురు చేసిన కుట్రని నీ కూతురుతోనే నిజాన్ని బయట పెట్టిస్తామని ఈ రోజు వరకు ఆగాము. కానీ ఈరోజు నీ కూతురు ప్రతి అవకాశాన్ని నా భార్య తప్పు చేసిందని నా భార్య మీదే అంతా కూడా నిందలు వేస్తుంది. అందుకని ఇప్పుడు నిజం చెప్తున్నాను వినత్త, అసలు ఈ జ్యోత్స్న మీ కన్న కూతురే కాదు, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. అయితే దీపే మీ ఇంటి అసలు వారసురాలు అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇక జ్యోత్స్న నిశ్చితార్థం రోజే దీప ఇంటి వారసురాలన్న నిజం తెలియబోతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.